మహారాష్ట్రలో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. ముంబై నుంచి హైదరాబాద్ వస్తున్న ఓ హెలికాప్టర్ పూణే జిల్లాలోని పవట్ గ్రామం వద్ద కూలిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో హెలికాప్టర్లో పైలట్ సహా నలుగురున్నారు. సాధారణంగా హెలికాప్టర్ విమానాలు కూలిపోయిన ఘటనలో ప్రాణాలతో బయటపడడం అనేది చాలా అరుదైన విషయం. ఇవాళ జరిగిన ప్రమాదంలో పైలట్కు గాయాలు కాగా మిగిలిన ముగ్గురికి ఏమీ కాలేదు. గాయపడిన పైలట్ను ఆసుపత్రికి తరలించినట్లు పూణే జిల్లా ఎస్పీ పంకజ్ దేశ్ముఖ్ తెలిపారు. కూలిపోయిన హెలికాప్టర్ గ్లోబల్ వెక్ట్రా అనే ప్రైవేట్ విమానయాన కంపెనీకి చెందింది. ఇది అగస్టా వెస్ట్లాండ్ AW139 రకానికి చెందిన హెలికాప్టర్. 2 ఇంజన్లు ఉండే ఈ చాపర్లో 8 నుంచి 12 మంది ప్రయాణించవచ్చు. ప్రతికూల వాతావరణం కారణంగానే ఈ హెలికాప్టర్ కూలిపోయి ఉంటుందని భావిస్తున్నారు. ఈ ఘటనపై DGCA విచారణ జరపనుంది.